అనంత భక్తి టీవీకి స్వాగతం. ఈ రోజున మనం శనిదోష ప్రభావం ఏ రాశుల వారికి ఉంటుంది, ఏ విధమైనటువంటి శనిదోష ప్రభావం ఆయా రాశుల వారికి కలుగుతుంది, నిజంగా శని ప్రభావం వలన ఇబ్బందులు సమస్యలు ఆ రాశి ప్రభావంలో ఉన్నటువంటి వారికి ఉంటాయా, అయితే ఎటువంటి పరిహారాలు పాటించుకోవాలి, అంతా శని అంటేనే భయపడడమేనా అనేటువంటి విషయాల గురించి కూలంకషంగా చర్చించుకుందాం. ఇందులో భాగంగా అర్ధాష్టమ శని దోష ప్రభావం అనేటువంటిది ఏ ఏ రాశి వారికి ఉంటుంది, ఆ రాశి వారికి కలిగేటువంటి పరిణామాలు ఈ యొక్క శని ఉన్నంత వరకు ఏ విధంగా ఉంటాయనేటువంటి విషయం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. శని గోచార రీత్యా సంచారం చేస్తున్నప్పుడు ఏ రాశి వారికైతే నాలుగో స్థానంలో శని సంచారం జరుగుతుందో ఆ రాశి వారికి అర్ధాష్టమ శని దోష ప్రభావం. అంటే అష్టమ దోషము అంటే అష్టమ శని అంటే రాశి నుంచి 8, అందులో సగం అర్ధాష్టమ. కాబట్టి vrischika rashi వారికి నాలుగో స్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క vrischika rashi వారికి అర్ధాష్టమ శని దోష ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అయితే చాలామంది ఏమనుకుంటారంటే అష్టమ శని దోషము కర్కాటక రాశి వారికి ఉంది కాబట్టి వారికి పడేటువంటి ఇబ్బందుల్లో సగం ఇబ్బందులు మాత్రమే ఈ vrischika rashi వారికి అర్ధాష్టమ శని దోషం వల్ల కలుగుతాయని చెప్పి భావిస్తుంటారు. కానీ శనికి సంబంధించినటువంటి దోష ప్రభావాలు ఏవైతే ఉన్నాయో ఏలిన నాటి శని, కంటక శని, అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, యోగ శని, దాంపత్య శని, ఇలాంటి దోషాలు ఉన్నాయో వాళ్ళందరికంటే కూడా అర్ధాష్టమ శని దోష ప్రభావమే చాలా ఇబ్బందులు కొని తెచ్చుకొని వస్తుంది. కాబట్టి అన్ని దోషాలలోకెల్లా అర్ధాష్టమ శని దోష ప్రభావమే చాలా ఇబ్బందికరంగా మనుషుల్ని పీడిస్తుంది. ఎందుకో ఈ కార్యక్రమంలో పూర్తిగా మనం తెలుసుకుందాం. కాబట్టి కార్యక్రమాన్ని ఆశాంతం వీక్షించి తప్పకుండా ఈ అర్ధాష్టమ శని దోష ప్రభావానికి గురైనటువంటి vrischika rashi వారు ఎలా బయటపడాలో తెలుసుకుందాం. ఇక ఈ vrischika రాశిలోకి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రము మరియు అనురాధ జ్యేష్ఠ నక్షత్రం. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు వెరసి ఈ vrischika రాశికి సంబంధించి అర్ధాష్టమ శని దోష ప్రభావం ఉంటుంది. అయితే ప్రధానంగా ఉన్నటువంటి నవగ్రహాలలో శుభగ్రహాలు గురువు, శుక్రుడు, పూర్ణచంద్రుడు, శుభులతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలైనటువంటి రాహువు, కేతువు, శని, కుజుడు, రవి, ఈ 5 ఈ 4 గ్రహాలు శుభులు అశుభులుగా చెప్పబడి ఉన్నాయి. అయితే ప్రధానంగా శని నాలుగో స్థానంలో ఉన్నంత మాత్రాన ఏమవుతుందండి అని చెప్పి ఆలోచిస్తుంటుంటారు. నిజంగా చూసుకున్నట్లయితే పాపగ్రహాలకి దృష్టి వలన ఏ ఏ రాశి మీద దృష్టి పడుతుందో ఆ యొక్క రాశులకి ఇబ్బంది పడుతుంది, అనగా ఈ సమస్యలు కలుగుతాయి, ఆ భావానికి సమస్యలు కలుగుతాయి. ఎందుకనంటే ఒక మంచివాణ్ణి మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికి బయటికి వెళ్ళినా మన ఇంటి వస్తువుల్ని కాపాడతాడు. ఎందుకనంటే నాకు చెడ్డ పేరు రాకూడదు, వాళ్ళు నన్ను వదిలిపెట్టి పోయిన తర్వాత మళ్ళీ నన్ను చేరుకున్న తర్వాత ఆ ఇంట్లో అందరికీ భద్రత ఉండాలని చెప్పి మంచివాడు ఆలోచిస్తాడు. అదే ఒక దొంగతనం చేసేవాడినో లేకపోతే ఒక దుష్టబుద్ధితో వచ్చిన వాడు మన ఇంటికి వచ్చాడు అనుకోండి, వాడు ఏ దుష్టబుద్ధితో వచ్చాడో అదంతా కూడా చూపుల్లో కనబడుతుంది. దొంగే వచ్చాడు అనుకోండి, ఏ వస్తువులు తీసుకుపోదామని చెప్పి ఆ యొక్క చూరులు అలాగే సంబంధించినటువంటి షెల్ఫ్స్ ఇవన్నీ చూస్తుంటాడు. మంచి విలువైన వస్తువులు ఎక్కడున్నాయి, బంగారం ఎక్కడుంది, ఇలా వాటిని దొంగతనం చేయాలని చూస్తుంటే చూపు, దుష్టబుద్ధి గలవాడి చూపు ఇబ్బందిగా ఉంటుంది. అలాగే పాపగ్రహాలైనటువంటి గ్రహాలలో శని కూడా ఒకడు కాబట్టి శని యొక్క దృష్టి ఏ భావం మీద పడుతుందో ఆ భావం ఆ అర్ధాష్టమ శనికి సంబంధించిన ఏ భావాన్ని అయితే ఫలితాన్ని ఇస్తుందో ఆ ఫలితాలన్నింటినీ కూడాను ప్రభావితం చేస్తాడు. సహజంగా అర్ధాష్టమం అనగా నాలుగో స్థానం. నాలుగో స్థానం ఏం చెబుతుంది? తల్లి స్థానము, గృహస్థానము, అలాగే సంతోషం, సాటిస్ఫాక్షన్, సంతోషము, వాహనములు, స్థిర చరాస్తులు, అలాగే గృహము, భూమి, ఇవన్నీ తెలియజేస్తాయి, విద్య, ఇవన్నీ. కాబట్టి బాలులకైతే, విద్యలో ఉన్నటువంటి వాళ్ళకైతే విద్య పట్ల ఆసక్తి తగ్గుతుంది vruschika రాశిలో జన్మించిన పిల్లలకి. అలాగే ఉన్నత విద్య కోసం ప్రయత్నం చేసేటువంటి vruschika rashi వాళ్ళకి పీజీ ఎంట్రన్స్ కానీ లేకపోతే డిగ్రీ ఎంట్రన్స్ లెవెల్లో కానీ కాస్త ఎక్కువగా కష్టాలు పడి సీట్లు సంపాదించుకుంటారు. అంత ఈజీ కాదు విదేశీయానం కానీ ఇట్లా. అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించుకోవాలి. అలాగే vruschika రాశిలో జన్మించినటువంటి వారికి స్థిర చరాస్తులు, వాహనాలు అమ్ములు పోవడం కానీ, వాహన ప్రమాదాలు చోటు చేసుకోవడం కానీ, లేకపోతే సంపాదించుకున్న ఆస్తి అంతా స్వార్జితం కరిగిపోవడం కానీ, ఎంత పని చేసినా మీకోసం ఎవరు ఎంత కష్టపడ్డా వాళ్ళ ఎంతో జాలిదయ కలగదు. ఈ vruschika రాశిలో అర్ధాష్టమ శని దోషం ఉన్నంత వరకు మీకోసం పరితపించే మీ కుటుంబ సభ్యుల మీద కానీ, మీ యొక్క కింది స్థాయి ఉద్యోగస్తుల మీద కానీ మీకు ప్రేమ ఆప్యాయతలు అంత తొందరగా, అనగా అంత తొందరగా సాటిస్ఫాక్షన్ కారు. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ భూమిని, ఆస్తిని నష్టపోవడం కానీ జరుగుతుంది. అయితే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా దృష్టే ప్రధానమన్నారు కదా, మరి ఇప్పటివరకు ఆ శని ఉన్నటువంటి రాశి సంబంధించినటువంటి ఫలితాలే ప్రభావితం అవుతాయని చెప్తున్నాం కదా అని అనుకుంటే వస్తున్నాను, అక్కడికే వస్తున్నాను. దృష్టి ప్రభావం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఉన్నటువంటి స్థానం కంటే శని చూస్తున్నటువంటి దృష్టి 6వ స్థానం మీద మరియు 10వ స్థానం మీద మరియు రాశినే వీక్షణ చేస్తున్నాడు. ఇక్కడ ఇంటర్లింక్ ఉంటాయి ప్రతిదీ కూడాను. మనిషి తాను ఏం చేయాలనుకుంటాడో ఆ పని చేయాలన్న ఆలోచన కలగాలి కదా. ఏ దానికైనా కానీ ఆలోచనలు తీసుకురాను, ఎందుకంటే రాశి మీదే వీక్షణ చేస్తున్నాడు కాబట్టి ప్రతిదీ బద్ధకం, ఒక అడుగు ముందుకు వేస్తే 10 రోజులు ఆగిపోవడం, మళ్ళీ 10 రోజుల తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేయడం, ఇలా ఉంటుంది vrischika rashi వారికి శని యొక్క దృష్టి vrischika rashi మీద ఉన్నటువంటి కారణం చేత. కాబట్టి ఒక పని అనుకున్నప్పుడు సుదీర్ఘంగా పని చేసుకుంటూ పోతాడు. వెంబడే ఎంత సరే నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎవరు చెప్పగా vrischika rashi వాళ్ళు పని మొదలు పెడతారు, కంకణం కట్టుకుంటారు. కానీ ఇక్కడ 6వ స్థానం మీద వీక్షణ చేస్తున్నాడు కాబట్టి ఏం జరుగుతుంది? సామర్థ్యము, క్యాపబిలిటీ, కెపాసిటీ వీటి మీద. కాబట్టి మీరు ఎంత ప్రయత్నం చేస్తుంటారో, మీరు ఒక పనికి ఇంత శాతం కష్టపడితే నేను టార్గెట్ రీచ్ అవుతానని చెప్పి అనుకుంటారు ఈ vrischika rashi వాళ్ళు. కానీ ఆ టార్గెట్ని మించి కష్టపడితే తప్ప టార్గెట్ పూర్తి చేయలేరు ఈ యొక్క శని 6వ స్థానం మీద దృష్టి ఉండడం వల్ల. ఈ 6వ స్థానం ఏం చెబుతుంది? శత్రుస్థానము, రోగస్థానము, రుణస్థానము, కెపాసిటీ, అలాగే చిన్నపాటి అనారోగ్య లక్షణాలు. కాబట్టి ఏమవుతుంది? అప్పుడప్పుడు తరచూ అనారోగ్యం జరుగుతూ ఉండడం, సామర్థ్యానికి మించి పనిచేస్తే కానీ ఫలితాలు రాకపోవడము, శత్రువులు పెరుగుతారు. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల vrischika rashi వారికి అర్ధాష్టమ శని దోష ప్రభావం వలన శత్రువులు పెరుగుతారు. అలాగే ఇంకా చెప్పాలి అని అంటే రుణము, రుణగ్రస్తులు అవ్వడం అంటే మీరు ఏదైతే డబ్బులు అప్పుగా ఇస్తారో మీ దగ్గర తీసుకున్న వాళ్ళు డబ్బులు చెల్లించలేకపోతారు, లేదా మీ అవసరానికి వేరే వాళ్ళ దగ్గర మీరు చేయి చాచాల్సి వస్తుంది. కాబట్టి అది కూడా రుణమే. కాబట్టి ఆ తీసుకున్న రుణాన్ని కూడా మీరు తీర్చుకోలేకపోతారు. ఏదైనా మన దగ్గర నుంచి డబ్బు పోయినా, మనం ఇంకోటి దగ్గర నుంచి డబ్బు తెచ్చుకున్నా మనం తీర్చలేకపోతాం. కాబట్టి ఇక్కడ రుణస్థానం, రుణగ్రస్తులు అవుతారు ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం వలన. ఇక ఇక్కడ మీరు కంకణం కట్టుకొని పని మొదలు పెడతారు, సామర్థ్యాన్ని మించి పని చేస్తారు. కానీ ఆ పని చేయాలని ఆలోచన ఉన్నప్పటికీ ప్రయత్న స్థానం మీద వీక్షణ ఉన్నటువంటి కారణం చేత ఆ ప్రయత్నం విఫలమవుతుంది. అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కీర్తి ప్రతిష్టలు. కాబట్టి మీరు అనుకున్నటువంటి చేసినటువంటి పనుల వల్ల దశమ స్థానం మీద వీక్షణ ఉన్నటువంటి కారణం చేత మీరు ఆ పనికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందలేకపోతారు. అంటే ఉదాహరణకి ఒక ప్రాజెక్ట్లో మీరు జాయిన్ అవుతారు, కష్టపడి మీరు దాని గురించి ఆలోచన చేసి మీరు శ్రమ పెట్టి ఫలితం పొందుదాం ప్రయత్నం చేస్తున్న సరికి ఆ ప్రాజెక్ట్ 70% కంప్లీట్ అవుతుంది, 30% వేరే వాడికి అప్పచెప్తారు. కంప్లీట్ అయిన వాడికి కీర్తి ప్రతిష్టలు వస్తాయి కానీ మీకు రావు. అంటే దశమ స్థానం మీద దృష్టి ఉన్నటువంటి కారణం చేత ఆ విధంగా ఒక పనిని ప్రారంభిస్తారు, మొదలు పెడతారు, పని మధ్య వరకు తీసుకెళ్తారు, దాని తర్వాత ఆ పని మీ చేజారిపోతుంది, వేరే వాడు పూర్తి చేస్తాడు, ఆ క్రెడిట్ అంతా వేరే వాడికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా vrischika rashi వారికి మనశ్శాంతి లేకుండా ఉంటుంది. కాబట్టి మరి ఇంతేనా అంటే ఎండాకాలంలోనైనా వానాకాలంలోనైనా మన పని చేసుకోవాలంటే మనం గొడుగు ఏ విధంగా ఆధారపడి, గొడుగు మీద ఆధారపడి మన పనులు పూర్తి చక్కబెట్టుకుంటామో, మనకు వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైనా కానీ శని ప్రభావం నుంచి మనం బయటపడాలంటే శని యొక్క అనుగ్రహాన్ని పొందక తప్పదు. సామాన్యమైనటువంటి మన ఆఫీసర్కే మనం రోజు గుడ్ మార్నింగ్ చెప్తాం, ఎందుకు? మనకు ఏదన్నా అవసరం వచ్చినప్పుడు మంచి చేస్తాడు, లేకపోతే లీవ్ అడిగితే ఇస్తాడు, మనం ఏదైనా తప్పు చేసినా క్షమించగలుగుతారని చెప్పి సాటి మనిషికే మనం అంత మర్యాద ఇస్తున్నప్పుడు సాక్షాత్తు మన కర్మల్ని మోసేటువంటి వ్యక్తి, నిష్పక్షపాతంగా మనల్ని నడిపించే వ్యక్తి శని భగవానికి మనం ఎంతగా రుణపడి ఉండాలి. కాబట్టి శని అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. మరి ఏం చేయాలంటారా? శని అనుగ్రహం నుంచి బయటపడాలంటే మనం ఏదైనా ఒక పని కావాలనుకోండి, ఒక వ్యక్తితో మనం కావాలంటే మనం లౌక్యంగా ప్రదర్శించి వాళ్ళని చక్కగా పొగుడుతాం. పొగిడితే ఆ మనిషి పని చేసి పెడతాడు. అలాగే ధ్యానం చేయడం, ఆ ఈశ్వరుని గురించి గొప్పగా మనం ధ్యానం చేయడము, పూజ చేయడం లాంటివి చేసుకున్నట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది. కాబట్టి శనైశ్వరుడికి అనగా శివాలయంలో ఉన్నటువంటి రావి చెట్టు ఉంటే ఇంకా మంచిది. శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ శనైశ్వరుడి దగ్గర నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి అన్నము నల్ల నువ్వులు కలిపిన ముద్ద నైవేద్యంగా పెట్టాలి. వెనువెంటనే రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ మళ్ళీ 27 ప్రదక్షిణలు చేసి వెంట తెచ్చుకున్నటువంటి రాగి చెంబులో నీటిని ఆ చెట్టు మొదట్లో వేసి శివాలయానికి చేరుకొని అర్చనాభిషేకాదులు జరిపించుకోండి. ఈ విధంగా ఒక 27 రోజుల పాటు చేయండి. తప్పకుండా మీకు vruschika rashi వారికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే బాధపడుతున్నారో ఆ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలకన్నిటికీ కూడాను పరిష్కార మార్గం లభించి మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడి మీరు ఆనందంగా ఉంటారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల ఈ vruschika రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్రహోమం వివిధ క్షేత్రాల పుణ్యక్షేత్రాల్లో చేయించడం జరుగుతుంది. కేవలం 1500 రుసుము రూపాయితో ఈ యొక్క కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇదండి vruschika rashi వారికి సంబంధించినటువంటి అర్ధాష్టమ శనిదోష ప్రభావం. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే కార్యక్రమాన్ని చూడండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీ యొక్క సలహాని కామెంట్ రూపంలో తెలియచేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.